అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన తనఖాల లిస్టు నిన్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యక్షంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనకి చూపించడం జరిగింది. ఒక్కసారి ఆ యొక్క వీడియో చూసిన తర్వాత దాని మీద విశ్లేషణకు వెళదాం. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
ఈరోజు మీరు ఇక్కడ చూస్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ 24 ఎకరాలు 359 కోట్లకు తాకట్టు పెట్టారు. డైరీ 30 ఎకరాలు 309 కోట్లకు తాకట్టు పెట్టారు. గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ 17 ఎకరాలు 270 కోట్లకు తాకట్టు పెట్టాడు. కడాన పోలీస్ క్వార్టర్ 9 ఎకరాలు 115 కోట్లు తాకట్టు పెట్టాడు. Training production centre of disabled welfare, పాపం వాళ్ళు కూడా అమ్మేశాడు. 19 ఎకరాలు 157 కోట్లు పెట్టాడు. ఈ బంగ్లా 10 ఎకరాలు 203 కోట్లు. R&B quarter 3 ఎకరాలు 99 కోట్లు. కడాన రైతు బజార్ కూడా వదిలిపెట్టల, 4 ఎకరాలు అంటే 90 కోట్లకు తాకట్టు పెట్టాడు. సర్క్యూట్ హౌస్ మనం ఉండే అప్పుడప్పుడు పోయి ఉంటారు, దాన్ని కూడా 3 ఎకరాలు 40 కోట్లు పెట్టాడు. పీడబ్ల్యూ ఆఫీస్ 4 ఎకరాలు 79 కోట్లు. కడాన సెరికల్చర్ 6 ఎకరాలు 47 కోట్లు. తహసీల్దార్ ఆఫీస్ సీతమ్మధార 1 ఎకరా 34 కోట్లు. ఇంకా మిగిలినటి అన్ని వీళ్ళు కబ్జా చేశారు, ఇవన్నీ తాకట్టు పెట్టారు. 1940 కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఆస్తులు తాకట్టు పెట్టారు. 40,000 కోట్ల ఆస్తుల్ని కబ్జా చేశారు.
చూశారు కదండి ఆ వీడియో. వైజాగ్లో అంటే విశాఖపట్నంలో సుమారుగా 2000 కోట్ల రూపాయలు విలువ చేస్తే ప్రభుత్వ ఆస్తు భూముల్ని తాకట్టు పెట్టి ఇతని యొక్క నైజం ఎక్కడ బయటపడుతుందో అని మాట్లాడితే వైజాగ్న పరిపాలనా రాజధాని చేస్తారని చెప్పని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే వైజాగ్లో అపారమైన సంపద ఉందని చెప్పని ఆయనకు తెలుసు. ఆ సంపదని అంటే ఇప్పుడు ముందు ఫస్ట్ అధికారంలోకి వచ్చాడు, 2000 కోట్ల రూపాయల తాకట్లు పెట్టేసేసాడు, ఇచ్చేసుకున్నాడు. మరలా రెండోసారి మనం మళ్ళా గెలిస్తే అక్కడ పరిపాలన విభాగం మొదలు పెడితే అక్కడ ఉన్న ఇంకా చిన్న చితక మొత్తం కూడా తాకట్టు పెట్టేసేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం కోసం కంకణం కట్టుకున్నాడే తప్ప రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రజలను ఉద్ధరించాలి లేదంటే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని కాకుండా తన స్వలాభాల కోసం, తన స్వలాభాలంటే ఎవరు, తన మంత్రులు, తన ఎమ్మెల్యేలు, వీళ్ళు బాగుపడడం కోసం చేసుకున్న ఎత్తుగడ డ్రామాతో చేసిన చిత్తు చిత్తుగా ఓడిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పాటుపడుతున్నాడు. నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఎందుకంటే 11 సీట్లు కూడా 11 సీట్లు వచ్చేటప్పుడు మొహం చెల్లట్లా. నిజంగా నీకు ప్రజల మీద మమకారము, నిజంగా ప్రజల మీద అభిమానం ఉన్నట్లయితే నువ్వు నిన్న అసెంబ్లీ సభ తొలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి తొలి అసెంబ్లీ సమావేశాలకి నీ ఎమ్మెల్యేలతో నువ్వు డుమ్మా కొట్టావు అంటే నువ్వు రాష్ట్ర ప్రజల మీద ఎంత మమకారంతో ఉన్నావో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు కేవలము నీ ఎక్కడ నీ ఉనికిలు బయటపడతాయో, నీ యొక్క భాగవతం అంతా అసెంబ్లీ సాక్షిగా బయటకు వస్తుందని చెప్పి నువ్వు భయపడి దొంగచాటుగా అలా వెళ్ళిపోయిన వ్యక్తివి నువ్వు. మీరు మీ మంత్రులు అంటున్నారు కదా, మీ గాంధీ మంత్రులు ఎమ్మెల్యేలు, సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది. ఆ సింహం ఎందుకు వెళ్ళిపోయింది? ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. ఆ సింహం ఎందుకు సింగిల్గా వెళ్ళిపోయింది? మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రజల గురించి నువ్వు ప్రజల కోసం పాటుపడే వ్యక్తివైనట్లయితే నువ్వు ఎందుకు అసెంబ్లీని బాయ్కాట్ చేసి నువ్వు వెళ్ళిపోయావు? చలో ఢిల్లీ అని ఎందుకు పెట్టుకున్నావు? అంటే ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళా మోసపూరితమైన మాటలు చెప్పటం కోసము గతంలో చేసింది అదేను, ఇప్పుడు చేస్తుంది అదేను. రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి, ఇది నేను చెప్పింది అవునా కాదా అని. నేను చెప్పింది ఈ యొక్క వీడియోకి సంబంధించి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా చివుకుల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మీరందరూ కూడా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.